తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి ఈ రెండు పార్టీలు కలిసి చేస్తున్న ఒక అరాచక పరిపాలనలో భాగంగా YSRCP పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులను, కీలక వ్యక్తులను అరెస్టు చేస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారు. తాజాగా వైసీపీ నేతలు దీనికి భిన్నంగా దీనికి అడ్డుకట్ట వేసేందుకు ఏకంగా సుప్రీంకోర్టుకు మెట్లెక్కడం జరిగింది. దీంతో తెలుగుదేశం పార్టీ జనసేనకు షాక్ ఇస్తూ సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గతంలో 4 ఏళ్ల క్రితం దాడి చేసిన కేసుల్లో వైసీపీ ముఖ్య నేతలపై కేసులు నమోదు చేస్తున్నారు. ప్రస్తుతం ఇప్పటికే ఈ కేసుల్లో మాజీ ఎంపీ నందిగామ సురేష్ను అరెస్ట్ చేశారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఈ నందిగామ సురేష్ను పరామర్శించేదానికి కూడా గుంటూరు జైలుకు వెళ్ళి పరామర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడిన సంగతి తెలిసిందే. ఇక ఇదే కేసుల్లో చాలామంది వైసీపీ నాయకులపై తెలుగుదేశం పార్టీ చాలా అటాక్ చేసేందుకు సిద్ధమవుతున్న తరుణంలో వైసీపీ నేతలకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ఇతర నేతలకు ఈ కేసుల్లో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించగా అక్కడ కోర్టు వీరి అభ్యర్థనను తిరస్కరిస్తూ నిర్ణయం తీసుకోవడంతో వీరు ఏకంగా సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసుల్లో వైసీపీ నేతలకు సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి వెనుక వైసీపీ నేతలు ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, తులసిల రఘురాం, దేవినేని అవినాష్తో పాటుగా మాజీ మంత్రి అయిన జోగి రమేష్ ఉన్నారు అని పోలీసులు కేసు నమోదు చేశారు. వాస్తవానికి నందిగామ సురేష్ను సైతం ఎంపీగా ఉన్న, మాజీ ఎంపీగా ఉన్న నందిగామ సురేష్ను అరెస్టు చేశారు. వాస్తవానికి ఇక్కడ సాక్ష్యాధారాల్లో వీళ్ళు ఎక్కడా దొరకలేదు, సీసీ ఫుటేజ్లో ఎక్కడా వీళ్ళు లభించలేదు. వీళ్ళు స్కెచ్ గీసి, ప్లాన్ గీసి వీళ్ళు పంపించినట్టుగా ఎవరైనా ఆధారాలు ఉన్నాయా ఎక్కడైనా అంటే మాత్రం ఏమీ లేదు. కానీ కేవలం కూటమి అధికారంలోకి వచ్చిన ఒక్కటే ఒక్క ఆప్షన్తో వీరిపై కక్షగట్టి కక్షపూరితమైన చర్యల్లో భాగంగానే chandrababu తీసుకుంటున్న నిర్ణయాల్లో భాగంగా పోలీస్ వ్యవస్థ చేస్తున్న ఈ హడావుడి అంతా కూడా అప్పటి కేసులకు ఇప్పుడు ముద్దాయిలుగా చేర్చి ఇప్పుడు అరెస్ట్ చేయడం అనేది నిజంగా ఇది ఒక వింత. దీనికి హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ కోసం అప్పీల్ చేస్తే వాళ్ళు తిరస్కరించారు. దీంతో వీళ్ళు ఊరుకోలేదు, ఏకంగా సుప్రీంకోర్టు మెట్లెక్కారు. సుప్రీంకోర్టు ఇప్పుడు ఏకంగా నవంబర్ 4 దాకా ఈ కేసు వాయిదా వేస్తూ ఉత్తర్వులు ఇస్తూ వీళ్లకు ముందస్తు బెయిల్ను మంజూరైతే చేసింది. తద్వారా ఎలాంటి పోలీసులు ముందస్తు చర్యలకు పోకూడదని, అరెస్టు లాంటి పరిణామాలకు అసలు తావు లేవంటూ ఇక్కడ సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. దీంతో ఈ కేసుల్లో వైసీపీ నేతలకు ముందస్తు బెయిల్ రావడం హైకోర్టును ముందుగా ఆశ్రయిస్తే హైకోర్టు ఇవ్వలేదు. దీంతో సుప్రీంకోర్టుకి వెళ్ళి వీళ్ళు బెయిల్ తెచ్చుకునే కార్యక్రమంలో గ్రాండ్ సక్సెస్ అయ్యారు. వాస్తవానికి నిజాయితీగా నిలబడ్డప్పుడు ఖచ్చితంగా ఆ ధర్మాసనమే కాపాడుతుంది. ధర్మం ఎటు ఉంటే అటు ధర్మాసనం నిలబడుతుంది అనేది ఇందుకే. ఎంతమంది మోసం చేసినా, ఎన్ని వ్యవస్థలు చిన్నాభిన్నమైనా అల్టిమేట్గా ధర్మాసనం వైపు అందరి మొగ్గు చూపుతారు. ఎందుకయ్యా అంటే ధర్మాసనంలో ఉన్న నిజాయితీ అది వేరే లెవెల్ ఉంటుంది. తాజాగా ఈ నేతల కోసం పోలీసులు ప్రయత్నిస్తున్నారు. వీరు సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ కోసం పిటిషన్లు దాఖలు చేయగా ఈ బెయిల్ మంజూరైంది. ఇదే కేసులో మాజీ ఎంపీ నందిగామ సురేష్ ప్రస్తుతం జైల్లో ఉన్నారు.
ఇక విచారణ తర్వాత సుప్రీంకోర్టు కండిషన్లతో నందిగామ సురేష్తో సహా ఈ కేసుల్లో ఉన్న YCP నేతలకు సైతం ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఇక అలాగే పాస్పోర్ట్లు అధికారులకు అప్పగించాలని నిర్దేశించింది. ఈ కేసును నవంబర్ 4 వాయిదా వేస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. chandrababu నాయుడు గారు మొదటి నుంచి చేస్తున్న తప్పిదాలే ఇవన్నీ కూడా. ఇలాంటివి ప్రజల్లోకి ఎలాంటి మెసేజ్ తీసుకెళ్తాయి అంటే ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లే మెసేజ్లో కూటమి ప్రభుత్వం అరాచక పాలనకే మొగ్గు చూపుతుంది. కేవలం కక్షపూరితమైన చర్యలకు ఎక్కడిదక్కడ రెడ్ బుక్లు పెట్టుకొని ఈ బుక్కు ఆ బుక్కు ఓపెన్ చేస్తూ అందులో ఇందులో పేర్లు ఉన్నాయని చెబుతూ ఆ పేర్లు ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. అదేం పెద్ద విషయం కాదని కూడా ఇటీవల గుంటూరు నందిగామ సురేష్ను పరామర్శించిన అనంతరం jagan ప్రెస్ మీట్లో చెప్పుకొచ్చారు. రెడ్ బుక్ పెట్టడం పెద్ద గొప్ప కాదని, నేను తలుచుకుంటే నేను కూడా తలా ఒకరు రెడ్ బుక్ రాసుకోండి, రేపొద్దున మనకు అధికారం రాగానే మనం ఇదే సాంప్రదాయాన్ని నడిపిద్దామంటే ఎలా ఉంటుంది అంటూ కూడా jagan ప్రశ్నల వర్షం కురిపించారు. chandrababu చూపిస్తున్న ఈ సాంప్రదాయాన్ని, chandrababu నడిపిస్తున్న ఈ విధి విధానాలను ఖచ్చితంగా రాబోయే కాలంలో మేము అధికారంలోకి వస్తే ఇదే జైల్లో ఇదే మాదిరిగా ఇదే కేసులు పెడుతూ ఖచ్చితంగా ముందుకు అడుగులు వేసే పరిస్థితి ఉంటుంది అని కూడా jagan ఇక్కడ చాలా క్లియర్గా, చాలా గట్టిగా, చాలా ఘాటుగానే కౌంటర్ ఇచ్చే కార్యక్రమం చేశారు. చూద్దాం, ఏదేమైనప్పటికీ కూడా రాబోయే కాలంలో ఈ పంచాయతీలు చాలా తీవ్రంగా అవబోతున్నాయి, ఊహించని స్థాయికి వెళ్ళబోతున్నాయి. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను మర్చిపోయి కేవలం కక్షపూరితమైన చర్యలకు మాత్రమే మొగ్గు చూపుతుండడం స్పష్టంగా మన కల్లారా కనబడుతుంది. పేద ప్రజలకు సూపర్ 6 లాంటి గొప్ప గొప్ప హామీల ప్రకటనల వర్షం కురిపించిన ఈ chandrababu pawankalyan అధికారం వచ్చి 4 నెలలు అవుతున్నా కనీసం మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కూడా మొదలెట్టని వైన్యాన్ని చూస్తున్నాం. ఈ వాలంటీర్ వ్యవస్థకు 10,000 ఇస్తాము, 5,000 ఏం సరిపోతాయి, jagan ఇచ్చే ముష్టి 5,000 తీసుకోకండి, నేను 10,000 ఇస్తానని చెప్పిన chandrababu మొత్తం సున్నా చేశాడు, వాళ్ళ జీవితాన్ని చిన్నాభిన్నం చేశాడు. ఏది ఏమైనప్పటికీ ధర్మం అల్టిమేట్గా గెలుస్తుంది. నిజాయితీతో కూడుకున్న నిజం ఎప్పటికైనా వెలుగులోకి వస్తుంది. ఖచ్చితంగా మంచి వైపు అడుగులు వేసినప్పుడు ఆ మంచి ఖచ్చితంగా ప్రబలిల్లుతుంది, ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.